శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. కార్తీక పురాణం పారాయణ చేస్తూ ఉన్నాము కదా ప్రతిరోజు. ఈరోజు 18వ అధ్యయనాన్ని పారాయణం చేద్దాం. 16, 17 అధ్యాయాలలో ధనలోభుని గురించి తెలుసుకుంటూ ఉన్నాము కదా. ఆ ధనలోభుడి గురించి అంగీరసునికి ధనలోభుడు సత్కర్మలు ఎలా ఆచరించాలి ఏమిటి అని 17వ అధ్యాయంలో ప్రశ్నించడం జరిగింది. అదే విషయాన్ని ఇక్కడ కంటిన్యూ చేద్దాం. ధనలోభుడు ఇలా మునివర్యులను అడుగుతూ ఉన్నారు. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైతిని. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితము వలననే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము తటిస్థించెను. లేనిచో నేను మహాపాపినై మహా అరణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టుని ఉండగా తమ కృప వలననే నాకు మోక్షం కలిగినది. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపంన ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫల ప్రదమగు ఈ కార్తీక మాసం ఎక్కడ, నాకు పాపాత్ముడనగు నేనెక్కడ, ఈ విష్ణువాలయమందు ప్రవేశించుట ఎక్కడ అని అన్నీయును దైవికమగు ఘటనలు తప్ప మరి ఒకటి కాదు. మీలాంటి మహానుభావులే గాన లేకపోతే ఈ అరణ్యంలో చెట్టులాగా పడి ఉన్న నేను ఎప్పటికీ అలాగే ఉండేవాడిని కదా. మీ దయ వల్లనే నాకు ఇవన్నీ సంభవించాయి అని ఇలా అంటున్నాడు. కావున నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లు అనుసరించవలేనో దాని ఫలమెట్టిదో విశదీకరింపుమని ప్రార్థిస్తున్నాను.
అంటే నన్ను మీ శిష్యుడిగా చేసుకొని అసలు మానవుడు ఎలాంటి సత్కర్మలు చేయాలో దాని గురించి తెలియచేయమని ప్రార్థించాడు ధనలోభుడు. ఇప్పుడు ముని పుంగవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనటివి. కావున వివరించెదను, శ్రద్ధగా ఆలకింపు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రశ్నల్ని అడిగినవు, దానికి సమాధానం చెప్తాను, శ్రద్ధగా వినుము. ప్రతి మనుజుడు శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడవుచున్నాడు. ప్రతి ఒక్క మనిషి ఈ దేహమే నేననే భావంతో జ్ఞానం లేకుండా జీవిస్తున్నాడు. ఈ భేదము శరీరంనకే గాని ఆత్మకు లేదు. అంటే అజ్ఞానము శరీరానికే గాని ఆత్మకు కాదు. అట్టి ఆత్మజ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయవలెనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. అట్లాంటి ఆత్మజ్ఞానం కలగాలంటే మనిషి మంచి పనులు చేయాలి. సత్కర్మను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితం వనరించిన జ్ఞానం కలుగును. సత్కర్మలు చేయడం ఒక్కటే కాదు, ఆ చేసిన కర్మను భగవంతునికి అర్పణ చేయగలగాలి. అలా అర్పణ చేయగలిగితేనే జ్ఞానం లభిస్తుంది. మానవుడు ఏ జాతి వాడో, ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకొని అటువంటివి ఆచరించవలెను. ఆ మానవుడు ఏ జాతి వాడో ఆ జాతికి సంబంధించిన కర్మలను ఆచరించాలి. బ్రాహ్మణుడైతే అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించిన వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా, అనగా ఈ మూడు మాసముల యందు అయినను తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయవలెను. రోజు చేయడం కుదరలేదు, అట్లాంటప్పుడు కనీసం కార్తీక మాసము, వైశాఖ మాసము, మాఘమాసం ఈ మూడు మాసాలన్నా సూర్యోదయానికంటే ముందు నదీ స్నానం ఆచరించవలెను. అటుల స్నానములు ఆచరించి దేవార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణ సమయమందును తదితర పుణ్యదినములయందు స్నానం చేయవచ్చును. ప్రాతకాలంన స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడగును.
కార్తీక మాసమందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసమందు సూర్యుడు రాకముందుకే ఇలా నది స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థాలు. చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొనుడు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరల ధనలోభుడు ఇట్ల ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేతడని ఆచరించవలెను? ఇది వరకెవ్వరైనా ఈ వ్రతం ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితమేమి? విధానమెట్టిది? సవిస్తారంగా వివరింపుడని కోరెను. అందులకు అంగీరసుడు ఇట్లు చెప్పెను. చతుర్మాస వ్రతం అంటే ఎట్లా చెయ్యాలి, ఎవరు చేయాలి, దాని విధానం ఎట్లాంటిదో చెప్పమని ధనలోభుడు అంగీరసుని అడుగుతూ ఉన్నారు. ఓయి వినుము, చతుర్మాస్య వ్రతమనగా సతి మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ 4 మాసములకే చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఏ వ్రతమునకు చాతుర్మాస్య వ్రతమనియు పేరు. ఈ వ్రతమునకే చాతుర్మాస్య వ్రతమని పేరు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యములు చేసినచో పుణ్యఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకొంటిని కాన ఆ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి మొదలుకొని 4 మాసాలు ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీకం. కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చేసే ఈ చాతుర్మాస్య వ్రతం పుణ్యము ఎట్లా ఉంటుందంటే శ్రీహరికి ప్రీతిపాత్రులు అవుతారనమాట వీళ్ళు. ఎందుకంటే విష్ణుమూర్తి పాల సముద్రంలో లక్ష్మీదేవితో కూడుకొని ఈ 4 మాసాలు శయనించి ఉంటాడు కాబట్టి. తొలత కృతయుగం నా వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనం కూర్చుండి ఉండగా ఆ సమయంన నారద మహర్షి వచ్చి అడ్మనేత్రుండును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశమానుండును అగు శ్రీమన్నారాయణునకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండుట. అంత శ్రీహరి నారదుని గాంచి ఏవి ఏవియు తెలియని నీవాని వలె ఏవి ఏమియు తెలియని వాని వలె మందహాసంతో నిట్లనెను. నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారి, నీకు తెలియని విషయాలు లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? ప్రపంచంన ఏ అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంటే ఏం తెలియనట్లుగా నారదుల మహర్షిని అడుగుతూ ఉన్నాడు అనమాట. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమ్మునని నీవెరుగని విషయములు ఏమియూ లేవు. అయినను నన్ను వచింపుమనుటచే విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. తమరు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించకూడదానిని పదార్థములు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా పరనిందా పారాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను నొర్చి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవారపది లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను.
ప్రపంచమంతను తన దయావలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యనదులు, పుణ్య ఆశ్రమములు తిరుగుచుండెను. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరకుండిరి. కొందరు గర్విష్ఠులైరి. మరికొందరు కుమార్తులై శ్రీహరిని కన్నెత్తి అయినను చూడకుండిరి. వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరిగాంచి వీరి నేతలు తరింపజేతునా అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖచక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలాద్యలంకార యుతుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరమగు నైమిశారణ్యమునకు వెడలెను. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమముల కరుదెంచిన సచిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవములగు ఆ లక్ష్మీనారాయణులనిట్లు స్తోత్రముగాంచిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగీ హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. అష్టాదశాధ్యాయము పారాయణము సమాప్తము. విన్నాం కదా my dear friends, ధనలోభుడికి అంగీరసుడు చాతుర్మాస్య వ్రతం గురించి చెబుతూ మొదట కృతయుగంలో శ్రీ మహావిష్ణువు సకల దేవతలతో లక్ష్మీదేవి సమేతుడై సింహాసనం కూర్చొని ఉండగా నారద మహర్షి అక్కడికి రావడం జరిగింది. నారద మహర్షిని చూసినటువంటి స్వామి ఏమి తెలియని వాని వలె నారదుల వారిని ఏమడిగారు?
త్రిలోకాలలో అంటే ముల్లోకాలలో అందరు మునులు, మనుషులు, ఈ ప్రపంచమంతా ఏ అరిష్టాలు కానీ విఘ్నాలు లేకుండా కుశలంగా ఉన్నారా అని అడిగాడు. అప్పుడు నారదుల వారు శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి నమస్కారం చేసి, మీకు తెలియంది కాదు స్వామి, అయినా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. ఈ ఈ ఈ త్రిలోకాల్లో తినకూడని పదార్థాలను తినేవాళ్ళు కొందరు, పుణ్యవ్రతాలు చేస్తూ మధ్యలో ఆపేవాళ్ళు కొందరు, పుణ్య పూర్తిగా చేసేవారు కొందరు, అహంకారంతో ఉన్నవాళ్ళు కొందరు, ఇలా రకరకాలుగా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని కడతేర్చడం ఎలాగా స్వామి అని కోరడం జరిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో అందరితో కలిసి భూలోకానికి వచ్చి అక్కడ బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతున్నాడు అన్నమాట. అక్కడ ప్రపంచమంతా చూస్తూ ఉన్నప్పుడు అలా భక్తి శ్రద్ధలను చూడాలని పుణ్యనదులను, ఆశ్రమాలను అన్నీ తిరుగుతూ ఉన్నాడు. ఆ తిరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది ఆయనను చూసి ఎగతాళి చేయడం జరిగింది. కొంతమంది అసలు చూడను కూడా చూడట్లేరు. కొంతమంది ముసలి రూపంలో ఉన్నాడని ఇట్లా శ్రీ మహావిష్ణువును గుర్తించలేకుండా ఉన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళ కోసమని శంఖ చక్ర పద్మములతో లక్ష్మీదేవితో కలిసి నైమిశారణ్యముకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ వనంలో ఉన్న తపస్సు చేస్తున్న ముని పుంగవులంతా కూడా అమ్మవారిని అయ్యవారిని ప్రార్థించడం జరిగింది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ అధ్యాయాన్ని ముగిస్తూ ఉన్నాను. నమస్కారం. మరలా 19వ అధ్యాయంలో స్వామివారు ఏం చెప్తారో తెలుసుకుందాం. ఓకే.